Praise the Lord, hallelujah. ప్రార్థించినప్పుడు, ప్రార్థించిన ప్రతి వ్యక్తి ప్రార్థన అనుభవంలో ఉన్నప్పుడు మన దేవుడు మన ప్రార్థనకు ప్రతిస్పందనగా ఆయన కదులుతూ ఉంటాడు. అంటే ఆయన మాట్లాడే దేవుడు, ఉన్నవాడు, అనువాడు. కాబట్టి మన ప్రార్థనకు ప్రతిస్పందనగా ఆయన తిరిగి మనతో మాట్లాడతాడు. అందుకే మనం మాట్లాడే దేవుడు అని అంటాం. మాట్లాడే దేవుడవు నీవు. ఆమేన్. ఆయన మాట్లాడే దేవుడు. అందుకని నీ హృదయంలో ఉండాది ప్రార్థనతో దేవునికి తెలియజెప్పుకోవటానికి ప్రయత్నం చేయి. ఎవ్వరూ నీ మాటలకి స్పందించకపోయినా దేవుడు స్పందిస్తాడు. ఆమేన్. మరొక మాట, దేవుని పరిశుద్ధతను, దేవుని మహిమను చూడగలిగినప్పుడు మాత్రమే మనల్ని మనం చూసుకోగలుగుతాం. మంచి మాట. దేవుని పరిశుద్ధతను, దేవుని మహిమను చూడగలిగినప్పుడు మాత్రమే మనల్ని మనం చూడగలుగుతాం. అంటే దేవుని పరిశుద్ధతను చూస్తే, దేవుని మహిమను చూస్తే మనమేంటో, మనం ఎలా ఉండాలో, మన స్థితి ఏంటో, మన ఆత్మీయ జీవితం ఏంటో మనకు అర్థమైపోద్ది. దానిని బట్టి మనం కూడా ఒక మంచి మనిషిగా, ఒక మంచి ఆత్మీయుడిగా, పరిశుద్ధతను మహిమ కలిగినటువంటి వ్యక్తిగా దేవుని పోలికలోనికి మార్చగలిగి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిస్తాం. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.